First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12% zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
పుష్ప 2 మూవీ వచ్చినప్పుడు అసలు మార్కెట్లో పోటీనే లేదు. దేవరా ఏమాత్రం రిలీజ్ డేట్ వాయిదా పడ్డా పుష్పరాజ్కి దేవరా పంచిచ్చేవాడనే మాటలు వినిపించాయి. ఇక కల్కి కూడా ఓ రకంగా పుష్ప 2ని ఇబ్బంది పెట్టకుండా చాలా ముందే వచ్చి 1200 కోట్లు రాబట్టాడు. కానీ ఇక మీదట అలాంటి పరిస్థితికి ఛాన్సే లేదు. సంక్రాంతి నుంచి సమ్మర్ వరకు, దసరా నుంచి దీపావళి వరకు గట్టు దాటేస్తుంటే వేసేయడమే. అంతగా ఎన్టీఆర్, ప్రభాస్ సినిమాలు బన్నీ మూవీకి పంచిచ్చేలా ఉన్నాయి. వణికించేలా ముహూర్తాలు కుదిరాయి. త్రివిక్రమ్ మేకింగ్ లో బన్నీ చేయబోతున్న సినిమా సమ్మర్ లో వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. కానీ సంక్రాంతి కనుకున్న ఎన్టీఆర్ డ్రాగన్ సమ్మర్ కే వచ్చే పరిస్థితి కనిపిస్తోంది. ఫౌజీ మూవీ కూడా కుదిరితే సమ్మర్, లేదంటే 2026 దసరా అనుకుంటున్నారు. ఇలా చూస్తే బన్నీ కొత్త మూవీకి అడుగడుగునా గండం ఉండేలా ఉంది. పుష్పరాజ్ కి కుదిరినంత సోలో రిలీజ్ ఇక మీదట కుదిరేలా లేకుండా పోతుంది.
మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR versus megastar Chiranjeevi అని మొన్నటి వరకు అన్నారు. వచ్చే సంక్రాంతికి చిరు విశ్వంభర్తో, ఎన్టీఆర్ డ్రాగన్తో పోటీ అన్నారు. కానీ పాన్ ఇండియా లెవెల్లో ఎన్టీఆర్ మూవీ సమ్మర్కి దాడి చేసేలా ఉంది. ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ మూవీ డిసెంబర్లోగా టాకీ పార్ట్ షూటింగ్ పూర్తి చేసుకుంటుంది. పోస్ట్ ప్రొడక్షన్ 3 నుంచి 4 నెలల టైం తీసుకున్న మేలో డ్రాగన్ రావడం పక్కా అంటున్నారు. అయితే ఇప్పుడే బన్నీ వర్సెస్ ఎన్టీఆర్ అన్న డిస్కషన్స్ మొదలవ్వడానికి రీజన్ డ్రాగన్ వేట ఈసారి జాలి లేకుండా ఉండడమే. మొన్నటికి మొన్న పుష్ప 2 వచ్చి 1900 కోట్లు రాబట్టిందని పోస్టర్స్ వదిలారు. సరే, లెక్కలు ఎలా ఉన్నా పుష్పరాజు వచ్చినప్పుడు పోటీకి మరే పాన్ ఇండియా మూవీ తనకు పోటీ ఇవ్వలేదు. వాయిదాలు పడి ఎక్కడ దేవర మూవీ పుష్ప 2కి పోటీ ఇస్తుందో అని ఫిల్మ్ టీం కంగారు పడింది. కానీ సెప్టెంబర్లోనే దేవర వస్తే అంతకుముందే కల్కిగా రెబెల్ స్టార్ ప్రభాస్ వచ్చాడు. ఆ తర్వాత తీరిగ్గా అస్సలు పోటీ లేకుండా పుష్ప 2 వచ్చింది. వసూళ్ల వరదతో పోటెత్తింది. అంతవరకు ఓకే. కానీ ఇక మీదట అంటే 2026 సంక్రాంతి నుంచి ఇక పాన్ ఇండియా సినిమాల జాతర మామూలుగా ఉండేలా లేదు. ఎన్టీఆర్, ప్రభాస్ నుంచే భారీ ఎత్తున పాన్ ఇండియా దండయాత్రలు కనిపించేలా ఉన్నాయి. ముందు నుంచే రిలీజ్ డేట్ అనుకుంటున్నారు కాబట్టి డ్రాగన్, the Raja Saab, fauji ఇలా ఇవేవి విడుదల విషయంలో వెనక్కి తగ్గే ఛాన్సే లేదు. కాబట్టి త్రివిక్రమ్తో బన్నీ ప్లాన్ చేసిన మూవీ, అట్లీతో ప్లాన్ చేస్తున్న సినిమా ఈ రెండింటికి చుక్కెదురయ్యేలా ఉంది. ఎంత గొప్ప స్టార్ అయినా, ఎంత గొప్ప సినిమా వస్తోందన్నా రిలీజ్కి పండగ సీజన్ లేదంటే సమ్మర్ సీజన్ కలిసి వస్తుంది. సో త్రివిక్రమ్ మేకింగ్లో నాలుగో సినిమా చేయబోతున్న బన్నీ ఆ మూవీని సమ్మర్లో రిలీజ్ చేయించాలి అనుకుంటున్నాడు. కానీ అప్పుడు పోటీకి వచ్చేలా ఉంది డ్రాగన్. కనీసం 2 నెలలు ఈ సినిమా సందడే ఉంటుంది. ఆ తర్వాత 2026 దసరాలో దుమ్ము దులపాలి అనుకుంటే ఫౌజీ నా సీజన్ ప్లాన్ చేశారు. సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీ 2026లో దీపావళి లేదంటే క్రిస్మస్కి అనుకుంటున్నారు. ఇలా చూస్తే 2026 నుంచి కనీసం 3 ఏళ్ల వరకు కలిసొచ్చే పండగలు, సమ్మర్ సీజన్లన్నీ ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ పంచుకునేలా ఉన్నారు. కాబట్టి పుష్ప 2లా పోటీ లేని పరిస్థితులు మాత్రం కలిసొచ్చే ఛాన్స్ నిల్.